హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఈరోజు మన వీడియోలో చాలా చాలా సింపుల్గా చేపల పులుసును ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఓకేనా అండి? మనం చేపల కూర చేయాలి అనుకుంటే ముందుగా చేయాల్సిన పని చింతపండుని నానబెట్టుకోవడం. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాన్ని ఒకసారి కడిగి తర్వాత అది మునిగేంత వరకు వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. ఎక్కువగా వాటర్ వేయొద్దండి, చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ను వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసినటువంటి ఫిష్ పీసెస్ని ఇలా రెడీగా పెట్టుకోవాలి. మనం చేసే చేపల కూర ముక్కలు ఓడిపోకుండా చాలా చాలా టేస్టీగా రావాలి అంటే మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలలో ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతపులుసుని కూడా వేసి బాగా మిశ్రమాన్నంతటిని కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి చేపలకి అంటే కేజీ కంటే తక్కువ ఉంటాయంటే ఈ ముక్కలకి నేను ఒక 3 స్పూన్స్ వరకు కారాన్ని, 2 స్పూన్స్ ఉప్పుని, 1 స్పూన్ ధనియాల పొడిని వేశాను. ఇలా నానబెట్టిన చింతపండును తిక్కు గుజ్జుగా తీసి ఆ గుజ్జుని ఇప్పుడు ఈ ముక్కలలో వేశాను. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతపులుసు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి ముక్కలకు ఈవెన్గా పట్టేలాగా కలుపుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ముక్కలన్నింటికి పట్టే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. చింతపండు గుజ్జు తిక్కుగానే తీయాలి అండి. అది కొంచెం పలసగా అయిందంటే మనం వేసిన ఉప్పు కారం కూడా చింతపులుసుతో కిందికి వెళ్ళిపోతుంది, ముక్కల్లో బౌల్లోకి వెళ్ళిపోతుంది. ముక్కకు మాత్రమే పట్టుకునే అంత తిక్కుగా తీయాలి. నేను చేసే చేపల కర్రీకి ఒక పెద్ద ఆనియన్ని, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అల్లం లేదండి, అల్లం కూడా తప్పకుండా వేయండి మీరు, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అల్లం వేస్తే. మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఇంకో టిప్పు, fish curry మంచి టేస్ట్గా ముక్క ఊడిపోకుండా రావాలి అని అంటే ఫిష్ చేసే బౌలు వెడల్పుగా ఉండాలి, హైట్ తక్కువగా ఉండాలి. అప్పుడే మనం వేసిన ఫిష్ ముక్కలు ఒకదానిపైన ఒకటి రాకుండా మనం వేసిన ముక్కల్ని ఎక్కడ దాన్ని అక్కడనే తిప్పేస్తూ కర్రీని చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ బౌల్లో నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసాను. అది వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. కావాలంటే మీరు అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవచ్చు. అది వేగిన తర్వాత నేను పేస్ట్ చేసినటువంటి ఉల్లిపాయ వెల్లుల్లి మిశ్రమాన్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా వేగి పచ్చివాసన పోయి బాగా వేగి ఆయిల్ వదిలేంత వరకు, అంటే లైట్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ వదిలిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ముప్పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మెంతి పొడిని కూడా వేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటికి ఆయిల్ పట్టేలాగా ముక్కలన్నింటినీ కలపాలి. జాగ్రత్తగా కలపాలండి. ఇక్కడ నేను చేస్తున్న చేప ముక్కలు అన్నీ తోకలు, తలకాయలు, చేప కింది పార్ట్స్ మాత్రమే, మిడిల్ పార్ట్స్ అన్నీ ఫ్రై కోసం తీసి పక్కన పెట్టాను. ఇలాంటి పార్ట్స్ ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా తిప్పుకోవాలి ముక్కల్ని. ఇలా ప్రతి పీస్ని ఎక్కడ దాన్ని అక్కడనే ముందుకి వెనుకకి తిప్పుతూ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసేయాలి. 1 మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్రతి ముక్కను ఎలా తిప్పుతున్నానో అనేది క్లియర్గా చూపిస్తున్నానండి. మనం పులుసు మరిగించి ముక్కలు వేసి చేసే కర్రీకి, ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసి పులుసు పెట్టే కర్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే ఆ టేస్ట్ అనేది అర్థమైపోతుంది. కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం తక్కువ ముక్కలతో చేయండి. అండ్ మిడిల్లో నడుం పార్ట్స్ ఉండేలాగా చూసుకోండి.
మళ్ళీ క్యాప్ పెట్టేసి 1 మినిట్ వరకు మళ్ళీ ఉడికించాలి. చూసారా, 1 మినిట్ తర్వాత ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ని వదిలాయి. ఇప్పుడు ఈ టైంలో ముక్కలని టచ్ చేయొద్దు స్పూన్తో. నేను చింతపులుసు గుజ్జు తిక్కు తీసిన తర్వాత మిగిలిన దాంట్లో వాటర్ వేసి ఇందులో వేస్తున్నాను. కొన్ని వాటర్ని వేసుకొని ఇప్పుడు ముక్కలని మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అన్ని వేయొద్దండి, కొన్ని వాటర్ వేసిన తర్వాత మాత్రమే ఫ్లిప్ చేయాలి. వాటర్ని ఒకేసారి వేసేస్తే ఎక్కడ ఎలాంటి పీస్ ఉన్నదనేది మనకు క్లియర్గా అర్థం అవ్వదు. అప్పుడు కూడా మనం ఫ్లిప్ చేసేటప్పుడు ముక్క ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా ఒక్కొక్క ముక్కని నిదానంగా తిప్పేసుకోండి. ఇలా ముక్కలన్నీ తిప్పేసిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్గా 2.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. మీరు మీకు నచ్చినంతగా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనేది దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి క్యాప్ పెట్టి ఒక 4 to 5 minutes వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ముక్కల్ని కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్త చాలా అవసరం అండి. ఒక 4 to 5 minutes వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పోయింది, ముక్క ఉడకడం స్టార్ట్ అయింది. ఇలా మధ్య మధ్యలో కూడా స్పూన్తో ముక్కల్ని తిప్పుకోవచ్చు.
ముక్క ఎంత గట్టిపడిందో చూసారండి. ఎందుకంటే చింతపండుని మనం ముక్కలకి పట్టించడం వల్ల ముక్క గట్టిగా తయారవుతుంది, ఊడిపోయే ఛాన్స్ ఉండదు. ఎప్పుడైతే మనం చింతపులుసుని, ఉప్పుని, కారాన్ని ముక్కలకు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కకు పెట్టిన తర్వాత కర్రీ చేస్తామో అవి ఆయిల్లో వేసినా కూడా విరగవు, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ క్యాప్ పెట్టేసేయాలి. చూసారా, గ్రేవీ కొద్దిగా థిక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్ 2-3 మినిట్స్లో మనం కర్రీని ఆపేస్తాం అనే టైంలో మాత్రం స్పూన్ పెట్టొద్దు, కలపొద్దు. ఇలా క్లాత్తో బౌల్ని పట్టుకొని ఫ్లేమ్ కొద్దిగా తగ్గించి తిప్పుతూ కర్రీని కుక్ చేసుకోవాలి. ఇంకా చివర్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి క్లాత్తో బౌల్ని తిప్పుతూ ఒక 1 మినిట్ వరకు ఉంచుకోవాలి. అంటే గ్రేవీ అనేది మనకు కొందరికి పలసగా ఇష్టం ఉంటుంది, కొందరికి తిక్కుగా ఇష్టం ఉంటుంది. రైస్కి కొద్దిగా తిక్కుగా ఉన్న పర్లేదు, కానీ జొన్న రొట్టెలకైతే కొద్దిగా పలసగా ఉంటేనే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ మాత్రమే. మీరు మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. అంతేనండి, ముక్క ఊడిపోని టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ. ఇంకా డిష్ అవుట్ చేసుకునే బౌల్ కూడా వెడల్పుగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నాకు అందుబాటులో లేకపోవడం వల్ల ఇలాంటి పొడవు గిన్నెలో తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? కర్రీని డిష్ అవుట్ చేసే ముందు పీసెస్ని ఫస్ట్గా తీసుకోవాలి, తర్వాత సూప్ వేసుకోవాలి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.